ఈరోజు మన వీడియో వేరుశనగలో కలుపు నివారణ అండి. కలుపు మొక్క పుట్టి ఇరవై రోజుల తరువాత లేదా కలుపు మొక్క రెండు లేదా మూడు ఆకులు వేసినప్పుడు కొట్టే కలుపు మందు అండి ఇది. ఈ దీన్నే పోస్ట్ ఎమర్జెన్సీ కలుపు నివారణ అంటారు. దీనివల్ల పంట మొక్క అయినటువంటి వేరుశనగకైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఓన్లీ కలుపు మొక్కలకు మాత్రమే చనిపోతాయి. మేమైతే మా మడిలో ధాన్యం మొక్కల కోసం అయితే క్విజ్లోపాప్ ఇథైల్ ఫైవ్ పర్సెంట్ ఈసీని కొట్టామండి. ఇది అన్ని రకాల గడ్డి జాతి మొక్కలపైన పనిచేస్తుంది, కానీ వేరేగా ఉన్నటువంటి వేరే కలుపు మొక్కలను అయితే నాశనం చేయదండి. దానికోసం మేము సోడియం ఎసిఫ్లోరాఫెన్ పదహారు పాయింట్ ఐదు శాతం, క్లో క్లోరినాఫాఫ్ ప్రొపార్టిల్ ఎనిమిది శాతం అయితే కొట్టామండి. ఇది అన్ని రకాల గడ్డి జాతులను కూడా నియంత్రిస్తుంది. ఈరోజు డేటు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అండి. ఇది నా ఫస్ట్ వీడియో అండి. వీడియో ఎలా ఉందని కామెంట్ రూమ్లో కామెంట్ పెట్టండి అండి. మళ్ళీ వారం రోజుల తర్వాత రిజల్ట్ ఎలా వచ్చిందని చెప్తాను. నేనైతే మా మడిలో నేను ఇచిబాన్ కంపెనీ అయినటువంటి కుజ్లోపా ఫిథైలు డయాచి, అదేవిధంగా జిందాల్ కంపెనీ అయినటువంటి స్మిత్ అండ్ సిత్ది సోడియం ఎసిఫ్లోరాఫెన్ని కొట్టానండి. మళ్ళీ వారం రోజుల తర్వాత వీడియో చేస్తాను. వీడియో ఎలా ఉందండి కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి భయ్యా. Thank you for watching.